అయితే ఇప్పుడు ఇంతవరకు స్వస్థతలను, స్వస్థత వరాలను వ్యతిరేకిస్తున్న వారి కోసం మాట్లాడాము. మరి ఇప్పుడు యువతల వైపుకు వస్తే స్వస్థత వరాలు మాకు ఉన్నాయి అని ప్రకటించుకుంటూ ప్రచారం చేస్తూ పరిచర్య చేస్తున్న ఈ వర్గమును మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఈ వర్గంలో ఉన్న దైవజనులు కూడా చాలా ప్రార్థనా పరులు, చాలా యోగ్యులు. వారు వారు ఒక కృపావరమును పొందుకున్నారంటే అది అంత ఈజీగా వచ్చేది కాదు. దేవుని పరిచయలో ఇరవై సంవత్సరాలు నలిగితూ ఉన్నాను గనుక నాకు తెలుసు, ఒక కృపావరం పొందుకోవాలంటే ఎంత ఉపవాసం ఉండాలి, ఎంత ప్రార్థించాలి, ఎంత త్యాగం ఉండాలి, ఎంత నలిగిపోవాలి దేవుని సన్నిధిలో. కాబట్టి కృపావరాలు పొందుకొని దేవుని పరిచర్య చేస్తున్న వారి కోసం ఆలోచన చేస్తే వారు చాలా దేవుని కొరకు తపన, ఆరాటము, ప్రజలను బాగు చేయాలి, ప్రజలను రక్షించాలనే భారం కలిగిన వారే. అయితే ముందుగా నేను చెప్పినట్లుగా వారిలో కూడా కొన్ని అవగాహన లోపం వలన, లేఖనాలు సరిగ్గా ఎరగని పరిస్థితిని బట్టి కొన్ని కొన్ని లోపాలు అనేవి మనము లేఖన కాంతిలో పరిశీలన చేయగలుగుతాం. ఒకసారి వారి కోసం గమనిస్తే ఈ స్వస్థతలు కృపావరాలు పేరిట పరిచర్య చేస్తున్న వారు కొంచెం అతి చేస్తున్నారు అని అనిపిస్తున్నది. ప్రస్తుత సమాజాన్ని, ప్రస్తుత క్రైస్తవ ప్రజలను ఆలోచన చేస్తే కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకనంటే ఈ మధ్య కొన్ని వీడియోస్ మనం చూసాము, సంఘంలో యాపిల్స్ పంచడము, సంఘంలో అట్టుపళ్ళు పంచడము, ఆ బనానాస్ ఇచ్చి నేను దీన్ని అభిషేకిస్తాను, ఇది తింటే నీకు స్వస్థత వస్తుంది, ఇదిగో ఈ యొక్క యాపిల్ మీ గర్భం మీద పెట్టుకోండి, మీకు గర్భాలు తెరవబడతాయి అని ఈ రీతిగా చెప్పడం, ఇది చూస్తున్న వారికి కొంచెం ఎక్స్ట్రా అని అనిపించట్లేదా? గమనించండి, అపోస్తలులు బైబిల్లో దేవుడు ఏం చెప్పాడంటే రోగుల మీద చేతులుంచి ప్రార్థించమన్నాడు, లేదా నూనె రాసి ప్రార్థన చేయమన్నాడు. ఇది దేవుడు తెలియజేశాడు. వీటిని దాటి ఇంకా ఎక్స్ట్రా చేయాలి అని అనుకోవడము అపోస్తలుడైన పౌలు, పేతురు వాళ్ళకంటే మనం ఎక్కువగా మనల్ని మనము ప్రొజెక్ట్ చేసుకోవడమే అనేది నా యొక్క అభిప్రాయము, చూస్తున్న వారి యొక్క అభిప్రాయము. నిజంగా మీకు కృపావరాలు, స్వస్థత వరాలు ఉన్నప్పుడు ప్రార్థన చేసి బాగు చేయండి, ప్రార్థన చేసి దేవుని యొక్క నడిపింపుకు అప్పగించండి. ఈ యొక్క ఎక్స్ట్రాలు చేయడం వలనే కదా ఈనాడు మీ మీద ఇంత ఆరోపణలు, ఇన్ని నిందలు పడుతున్నాయి. అలాగే ఈ యొక్క చేతి రుమాళ్ళు, క్లాత్స్ను కూడా ఈనాడు బాగా వ్యాపారం చేస్తున్నారు. దానిని మనం అడిగితే ఆ పౌలు యొక్క చేతికి తగిలినవి స్వస్థతలు జరిగాయి కదా అంటారు. ఒకసారి చూడండి, అపోస్తల కార్యం పంతొమ్మిదవ అధ్యాయము పదకొండు నుంచి చదివితే, మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతంలోను చేయించెను, అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచాను, దయ్యములు కూడా వదిలిపోయాను. అక్కడున్న విశ్వాసులు కానీ, ఎవరికైతే రోగం ఉందో ఆ కుటుంబస్తులు కానీ పౌలు యొద్దకు వెళ్ళి పౌలు యొక్క చేతికి వారి రుమాలను లేకపోతే ఏ ఆ యొక్క నడికట్లను వారు తగిలించి వాటిని రోగుల యొద్దకు తీసుకుని వెళ్ళినప్పుడు వారికి స్వస్థతలు జరిగాయి. అంతేగాని పౌలు ఎక్కడ ఇదిగో నా యొక్క చేతి రుమాలు వలన, నా యొక్క స్పర్శ తగిలిన వస్త్రాల వలన అద్భుతాలు జరుగుతున్నాయి కదా అని అక్కడేం పౌలు ఏమి దుప్పట్లు, టవళ్ళు, రుమాళ్ళు వ్యాపారం పెట్టలేదు. మరి పౌలు కూడా వ్యాపారం పెట్టవచ్చు కదా. పౌలు కూడా ఇదిగో నా దగ్గర నేను ప్రార్థన చేసిన రుమాల్లోనే పట్టుకుని వెళ్ళండి అని పౌలు ఎందుకు చెప్పలేదు? దాన్ని వంక పెట్టుకొని మీరు రుమాల వ్యాపారాలు పెడతారా? పౌలు ఎక్కడ కూడా తన నడికట్లను, పౌలు ఎక్కడ కూడా తాను ప్రార్థన చేసిన రుమాలని ఎక్కడ ప్రచారం చేసుకోలేదు, ఎక్కడ ప్రొజెక్ట్ చేయలేదు. చిన్న విషయంలోనే దారి తప్పేస్తున్నారు. చిన్న విషయం, ట్రైన్ యొక్క చట్టడం చిన్నది మిస్ అయితే చాలు బోల్తా పడిపోతుంది. అలాగే పరిచర్యలు కూడా చిన్న మిస్ అయితే చాలు మొత్తం లేఖనానికి వ్యతిరేకమైన బోధ చేసే ప్రమాదం ఉందని మరొకసారి హెచ్చరిస్తున్నారు. కాబట్టి అతి చేయొద్దు. ఆ ఎక్స్ట్రా చేయడం వల్లనే కదా ఈనాడు సత్యం కోసం నిలబడుతున్నామని చెప్పుకుంటున్న ఆ దైవజనుల ద్వారా మీరు నిందకు, ఆరోపణకు గురి అవుతున్నారు. అంతేకాకుండా అన్యజనుల మధ్యలో క్రీస్తు సమాజము నవ్వుల పాలైపోతుంది కదా. అటు అన్యజనులు కూడా మీ మీ వీడియోస్ తీసుకొని ఎంత ట్రోల్ చేస్తున్నారు. కాబట్టి స్వస్థతలు అద్భుతాలు అని చెబుతూ పరిచర్య చేస్తున్న సేవకులు కూడా కొంచెం వాక్య క్రమంలోనే వాటిని చేయడానికి ప్రయత్నించండి. వాక్య క్రమంలోనే చేయండి, పరిశుద్ధాత్మ నడిపింపులోనే చేయండి. పరిశుద్ధాత్మ నడిపింపును పక్కన పెట్టేసి మీ సొంతంగా కొంచెం అతి చేయడం అనేది మంచిది కాదని మరొకసారి మీకు హెచ్చరిస్తున్నాను దేవుని సేవకుడుగా. ఈ వింత చేష్టల వల్లనే కదా ఈనాడు విజయప్రసాద్ రెడ్డి గారు కానీ మరొకరు కానీ అడిగే పరిస్థితిని తెప్పించుకున్నారు. ఎంతోమంది దైవజనులు, స్వస్థత వరాలు కలిగిన దైవజనులు మన ముందు ఎంతోమంది పరిచర్య చేశారు. ఏసన్న గారు గొప్ప దైవజనులు, గొప్ప పరిచర్య చేశారు, ఎంతోమంది స్వస్థతలు పొందారు. అంతకుముందు కూడా ఎంతోమంది దైవజనులు వారు ఎలా చేశారో అలా చేస్తే కొంతవరకు లేఖనం ఏం చెప్పిందో లేఖనానుసారంగా మనం వెళ్తే దేవుని నామానికి మహిమ వస్తుంది. అపోస్తలుడైన పౌలు మనకు మాదిరి. పౌలు చేసినట్లు చేస్తే చాలు, పౌలు కంటే ఎక్స్ట్రాలు మనము చేయొద్దు. మట్టి మీద ఉమ్మేశారు, ఆ ఉమ్ముతో కలిపి రాశారు కాబట్టి నేను కూడా ఆ మట్టి తీసి రాసేస్తాను, నేను కూడా నా ఉమ్మిస్తాను అని ఇటువంటి వద్దు. యేసుప్రభు వారు చేశారు అంటే ఆ స్థాయికి మనం రావాలి, అది వేరు. అక్కడ ఆ ప్రభు ఎందుకు చేశారంటే దానికి ఎన్నో ఆత్మీయ సత్యాలు, ఎన్నో ఉపమాన భావాలు ఉంటాయి. కాబట్టి పౌలు మనకు మాదిరి. పౌలు ఏ రీతిగా పరిచర్య చేశాడో ఆ రీతిగా వెళ్ళడమే మనకు క్షేమాభివృద్ధి, అదే మనకు ఆదర్శప్రాయమని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క స్వస్థతలు అద్భుతాలు అనే పేరిట పరిచర్య చేస్తున్న వారికి మరొక విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క స్వస్థతలు అద్భుతాలని ఎక్కువగా ఎంఫసైజ్ చేస్తూ మీరు వాటి మీదనే విశ్వాసులను పెంచడం, వాటి మీదనే ఎక్కువగా ఆధారపడేటట్లు విశ్వాసులను చేయడము అనేది ఎంత మాత్రము క్షేమాభివృద్ధి కాదు క్రీస్తు సంఘానికి. ఇక్కడ మరొక మాట చెప్తాను, గమనించండి. ఎవరైనా ఒక వ్యక్తి ఈ యొక్క స్వస్థతల అద్భుతాలను చూసి యేసుప్రభు యొద్దకు వచ్చాడు అనుకోండి, యేసుప్రభు గొప్ప దేవుడు, స్వస్థతలు అద్భుతాలు చేశాడు అని వచ్చి అతడు వెంటనే బాప్తిసం తీసుకుంటే, అనగా సువార్త వాక్యం వినకుండా అతడు బాప్తిసం తీసుకుంటే ఆ బాప్తిస్మం చెల్లదు, అతడు రక్షణలోనికి రాడు. ఎందుకనంటే అతడు సువార్త వాక్యం వినాలి, అతడు పాపి అని గ్రహించాలి, క్రీస్తు శిలువ కార్యం గ్రహించాలి, మారు మనసు పొందాలి. ఆ మారు మనసు పొందిన తర్వాత బాప్తిసం తీసుకుంటేనే అతడు రక్షించబడతాడు. అంటే గమనించండి, స్వస్థత అద్భుతం జరిగింది, యేసుప్రభు గొప్పోడని వచ్చేసిన వాడికి సువార్త వాక్యం అర్థం కాకపోతే, అందకపోతే, పాపక్షమాపణ మారు మనసు తెలియకపోతే అతడు రక్షణలోనికి రాడు. కాబట్టి అద్భుతాలు స్వస్థతలు చేసినా మారు మనసు, పాపక్షమాపణ, సువార్త ఇది స్పష్టంగా అతనికి అందించబడాలి, వారికి అందించబడాలి. మరి ఈ స్వస్థతల అద్భుతాల పేరిట ఎక్కువగా పరిచయం చేస్తున్న వారు ఇది అందించగలుగుతున్నారా? మీరు ఎక్కువ శాతం అందించగలుగుతున్నారా లేదా అనేది మీకు మీరే ప్రశ్నించుకోండి. ఒకవేళ అది అందించకపోతే అలా వచ్చిన వాళ్ళెవ్వరూ కూడా రేపొద్దున పరలోక రాజ్యానికి వచ్చే అవకాశం లేదు. ఎందుకనంటే వారు మారు మనసు పొందలేదు, పాపక్షమాపణ నిమిత్తము వారు బాప్తిసం తీసుకోలేదు కనుక వారెవ్వరికి కూడా రక్షణ ఉండదు. అనగా మీ వద్దకు వచ్చిన వారిలో అనేకులను మీరే పరలోకానికి రాకుండా చేసే ప్రమాదం ఉంది అన్న విషయాన్ని మీరు గ్రహించాలి. అంతేకాకుండా ఒకవేళ స్వస్థతలు అద్భుతాలు పేరిటే వారిని ఎక్కువగా వారిని పెంచితే కొన్నిసార్లు స్వస్థతలు అద్భుతాలు జరగవు కదా, అప్పుడు ఏమవుతుందంటే వారు విరక్తి చెంది యేసయ్యను వదిలి వెళ్ళిపోయే ప్రమాదం ఉన్నది. అద్భుతం జరగలేదు, స్వస్థత జరగలేదని విరక్తి చెంది వెనక్కి వెళ్ళిపోతారు. మీరు చెప్తారు ఖచ్చితంగా అద్భుతం జరుగుతుంది అని, కొందరు జీవితం జరుగుతుంది, కొందరు జీవితాల్లో జరగవు. ఆ జరగని వారు ప్రభు మీద విరక్తి చెంది ప్రభువును వదిలి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. మరల వారు వచ్చే అవకాశం కూడా ఉండదు. గమనించండి, ఇటువంటి ప్రమాదం కూడా ఉన్నది. అంతేకాదు, స్వస్థతలు అద్భుతాలు జరిగిన ప్రతి ప్రాంతంలో జరిగిన ప్రతిసారి అవతల వారు మారు మనసు పొందేస్తారు అని కూడా లేఖనం ఎక్కడ చెప్పడం లేదు. మన బైబిల్ గ్రంథంలో చదివినట్లయితే మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై వచనం చదివితే, పిమ్మట ఏ ఏ పట్టణములలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో అయితే ఆ పట్టణముల వారు మారు మనసు పొందకపోవుట వలన ఆయన వారిని ఇట్లు గద్దింపసాగెను. అంటే అద్భుతాలు స్వస్థతలు జరిగిన ప్రతిసారి ప్రజలు మారు మనసు పొందుతారన్న గ్యారంటీ లేదు. అద్భుతం పొందుతారు, అద్భుతం పట్టుకుని ఇంటికి వెళ్ళిపోతారు తప్ప వారు మారు మనసు పొందరు. మారు మనసు పొందితేనే కదా రక్షణ వస్తుంది. మారు మనసు పొందకపోతే అద్భుతం జరిగినా వారికి రక్షణ రాదు కదా. కాబట్టి ఏది ప్రాముఖ్యమో, అద్భుతం వాళ్ళు పొందుకోవడమా మారు మనసు పొందడం? అంటే మారు మనసే పొందడం. కాబట్టి అద్భుతం పొందిన తర్వాత వారికి సూటిగా చెప్పాలి, లేదా ముందైనా చెప్పాలి, మారు మనసు ప్రాముఖ్యము, మారు మనసు పొందకపోతే నరకానికి వెళ్ళిపోతారని చెప్పడం ప్రాముఖ్యం. గమనించండి. అందుచేతనే దేనిని మనం ఎక్కువగా ఎంఫసైజ్ చేయాలో, దేని మీద ఎక్కువగా ప్రజలు ఆధారపడేటట్లు చేయాలో ఒకసారి మనం తెలుసుకోవడం అత్యవసరము దేవుని సేవకులుగా. అంతేకాదు, ఎక్కువ స్వస్థతల అద్భుతాల మీదే క్రీస్తు సమాజాన్ని ఒకవేళ మనం పెంచితే గొప్ప ప్రమాదం పొంచి ఉన్నది. రాబోతున్న మహాశ్రమల కాలములో అంతిమ అబద్ధ క్రీస్తు, అబద్ధ ప్రవక్త భయంకరమైన సూచక్రియలు చేస్తాడు. మామూలు మామూలు సూచక్రియలు కాదు. ప్రభువారే చెప్తారు, అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకే గొప్ప సూచక్రియలను మహత్కార్యములను కనపరచెదరు. అనగా ఈ స్వస్థతలు అద్భుతాల మీదే ఆధారపడితే, స్వస్థతలు అద్భుతాలు జరుగుతున్నాయి, మహాప్రవక్త గొప్ప దైవజనుడు అని ఆ ఫీలింగ్లో విశ్వాసులు ఎదిగితే, వాటి మీద ఆధారపడితే రేపొద్దున అబద్ధ ప్రవక్త, అబద్ధ క్రీస్తులు వచ్చినప్పుడు కూడా వీరు మోసపోతారు అని లేఖనం సెలవిస్తుంది. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం పన్నెండు నుంచి మనం చదివినట్లయితే, అది ఆకాశము నుండి భూమికి మనుష్యుల ఎదుట అగ్ని దిగివచ్చునట్లుగా గొప్ప సూచనలు చేయను. ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చేటట్లు చేస్తాడు. అంతేకా పదిహేను వచనం క్రిందకి వెళ్ళిపోతే, ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారం ఇవ్వబడిన మృగము యొక్క ప్రతిమకే ప్రాణం ప్రతిష్ఠ చేస్తాడు. ఆ ప్రతిమలు మాట్లాడతాయి. అంటే రాబోతున్న దినాల్లో అబద్ధ క్రీస్తు సాతానుడు భయంకరమైన అద్భుతాలు సూచక్రియలు చేయబోతున్నాడు. రెండవ దశలోనికి పత్రికలో వాని యొక్క రాక సమస్త విధములైన మహత్కార్యాలు సూచక్రియలతో ఉంటుంది అని పౌలు చాలా స్పష్టంగా తెలియజేస్తాడు. కాబట్టి రాబోతున్న సాతానుడు వాని సమాజం యొక్క అద్భుతాలను సూచక్రియలను ఎక్కువగా వాడుకుంటాడు ప్రజలను మోసగించడానికి. కనుక మనము కూడా విశ్వాసులను అద్భుతాల మీద సూచక్రియల మీద పెంచితే ఆ ప్రమాదానికి, ఆ మోసానికి వీరి ట్రాప్ అయిపోయే ప్రమాదము అవకాశం ఉంది. కనుకనే మనం అద్భుతాల మీద స్వస్థతల మీద ఎక్కువగా విశ్వాసాలను పెంచకూడదు అని మరొకసారి నేను మీకు తెలియజేస్తున్నాను. అందుచేతనే అపోస్తలులు కానీ మరి ముఖ్యంగా యేసుప్రభు కానీ ఎక్కడైనా అద్భుతాలు జరిగినప్పుడు, స్వస్థతలు జరిగినప్పుడు అనేక సార్లు యేసుప్రభు వారు అంటారు, ఎక్కడ ఇది ఎక్కువ చెప్పకు సుమి, దేవుని మహిమపరచు, ఇదిగో దేవుని యొక్క లేఖనం చొప్పున యాజకులకు నిన్ను నువ్వు కనపరచుకో, ఎక్కడ ప్రచారం చేయొద్దు, ఎవరికి చెప్పొద్దు సుమి అని యేసుప్రభు వారు పదే పదే హెచ్చరించడం మనం చూస్తాము. అలాగే అపోస్తలులు కూడా అద్భుతాలను ఎక్కువ ప్రచారం చేయమని ఎక్కడ కూడా అపోస్తలులు చెప్పుకోలేదు. అపోస్తలుడైన పేతురైనా పౌలైనా వారు ఎక్కడైనా మెయిన్ ఫోకస్ సువార్త ప్రకటనే, దానికి ఒక సపోర్ట్ అద్భుతాలను సూచక్రియలను వాడుకున్నారు. కానీ అద్భుతాలను సూచక్రియలను మెయిన్ ఫోకస్ చేయలేదు. లేఖనాన్ని ఎరిగి వాక్య క్రమంలోనే దైవ పరిచర్య చేయాలని ఈ యొక్క స్వస్థత వరాల పేరిట సేవ చేస్తున్న సేవకులను నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి దేవుని సమాజమా, అటు స్వస్థతలు అద్భుతాలు అసలు లేవే లేవు అంటూ సత్యం నిరూపించాలి, ప్రజలను మోసానికి దూరంగా ఉంచాలనే తపనలో వారు అతి చేస్తూ ఈ యొక్క స్వస్థత వరాల ద్వారా పరిచయం చేస్తున్న వారిని నిందించడం తప్పే. అలాగే స్వస్థత వరాలు ఉన్నాయి కదా అని చెప్పి వాటి యొక్క పేరులో వీరు అతి చేయడం కూడా తప్పే. రెండు వైపులా అతి చేయడం తప్పే. ఇరు వర్గాలు కూడా వాక్య క్రమానికి వచ్చి, వాక్య లేఖన కాంతిలోనికి వచ్చి, రెండింటి మధ్యలో ఉన్న మధ్యస్థములో ఉన్న ఆ సత్యములోనికి వచ్చి వారి యొక్క పరిచర్యను వాక్య క్రమంలో చేసుకోవడము ఇరుపక్షాల వారికి క్షేమము. అది ఈనాటి క్రైస్తవ సంఘం అనుసరించవలసిన అత్యవసరమైన మార్గము అని యావత్తు క్రైస్తవ సమాజానికి క్రీస్తు దాసుడుగా, క్రీస్తు సైనికుడిగా నేను తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి ముఖ్యంగా వాక్యం ప్రకటించు, సువార్త వాక్యం ప్రకటించు, స్వస్థతల కోసం అద్భుతాల కోసం విశ్వాసంతో ప్రార్థన చేయు. దేవుడు తన చిత్తము చొప్పున అద్భుతాలు స్వస్థతలు జరిగిస్తాడు. విశ్వాసులకు స్వస్థతలు అద్భుతాల మీద కాదు, వాక్యం మీద ఆధారపడాలి. స్వస్థతలు జరిగినా జరగకపోయినా ప్రభు మీద మీ జీవితాలు కట్టుకోవాలి అని వారికి నేర్పించాలి. షడ్రకు మేషాకు అబేద్నెగోల యొక్క విశ్వాసం అంత విశ్వాసానికి మనం వెళ్ళాలి అని నేర్పించాలి. మా ప్రభువు ఈ అగ్నిగుండం నుంచి రక్షించడానికి సమర్థుడు. That's our faith. ఆయన రక్షించగలడు, ఆయన స్వస్థపరుస్తాడు, అద్భుతం చేస్తాడు, నీకు ఉద్యోగం ఇస్తాడు, నీకు గర్భఫలం ఇస్తాడు, నీకు వివాహం చేస్తాడు, నీ యొక్క వ్యాధిని తగ్గిస్తాడు. Everything he'll do, definitely ఆయన చేస్తాడు. అయితే వారు అంటారు, ఒకవేళ మమ్మలను రక్షించకపోయినను మేము మా ప్రభుని విడిచిపెట్టము. అది మన విశ్వాసం అవ్వాలి. ఒకవేళ నా ప్రభు చేయకపోయినా పర్వాలేదు, నేను ఈ విశ్వాసంలోనే ఉంటాను, ఎందుకంటే నా ప్రభు నిజ దేవుడు, ఆయన నన్ను రక్షిస్తాడు, ఆయన నిత్య నరకాన్ని తప్పిస్తాడు అని ఆ విశ్వాసములో మనము మన జీవితాలను కట్టుకోవాలని క్రీస్తు సమాజానికి నేర్పించడమే ఈ అంత్యకాలపు క్రీస్తు సమాజానికి శ్రేయస్కరము, క్షేమకరమని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి అద్భుతాల మీద, స్వస్థతల మీద విశ్వాసాలను పెంచకుండా, వాటిని ఎక్కువగా ఎంఫసైజ్ చేయకుండా వాక్యం మీద విశ్వాసాలు ఆధారపడి వారు తమ జీవితాలను కట్టుకునేలాగున, విశ్వాసంలో ముందుకు ఎదుగులాగున, ఆ విశ్వాసాలను తయారు చేయులాగున మీరంతా సిద్ధపడాలని ఈ స్వస్థత కృపావరాలు కలిగిన దైవజనులను నేను హెచ్చరిస్తున్నాను.